ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పై ఏడవ అధ్యాయము, చావడి ఉత్సవము. హేమాడ్ పంతు ఈ అధ్యాయంలో కొన్ని వేదాంత విషయాలు ప్రస్తావించిన పిమ్మట చావడి ఉత్సవమును గూర్చి వర్ణించుచున్నారు. తొలి పరకు శ్రీ సాయి జీవితము మిగుల పావనమైంది. వారి నిత్యకృత్యములు ధన్యములు. వారి పద్ధతులు చర్యలు వర్ణింపనలవి కానివి. కొన్ని సమయములందు వారు బ్రహ్మానందంతో మైమరచెడివారు, మరికొన్ని సమయములందు ఆత్మజ్ఞానంతో తృప్తి పొందేవారు. ఒక్కొక్కప్పుడు అన్ని పనులు నెరవేర్చుచు ఎట్టి సంబంధము లేనట్లు ఉండేవారు. ఒక్కొక్కప్పుడు ఏమియూ చేయనట్లు కనిపించినప్పటికీ వారు సోమరిగా గాని నిద్రితులుగా గాని కనిపించేవారు కారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానం చేసేవారు. వారు సముద్రం వలె శాంతముగా తొణకక ఉండినట్లు కనిపించినను వారి గాంభీర్యము లోతు కనుగొనరానివి. వర్ణనాతీతమైన వారి నైజము వర్ణింపగలవారు ఎవరు? పురుషులను అన్నదమ్ముల వలె, స్త్రీలను అక్క చెల్లెండు వలె, తల్లుల వలె చూసుకునేవారు. వారి శాశ్వతాస్ఖలిత బ్రహ్మచర్యము అందరూ ఎరిగినదే. వారి సాంగత్యమున మనకు కలిగిన జ్ఞానము మనము మరణించు వరకు నిలుచుగాక. ఎల్లప్పుడూ హృదయపూర్వకమగు భక్తితో వారి పాదాలకు సేవ చేసెదము కాక. వారిని సకల జీవకోటి యందు చూచెదము కాక. వారి నామము ఎల్లప్పుడూ ప్రేమించెదము కాక. వేదాంత సంబంధమైన దీర్ఘోపన్యాసము చేసిన పిమ్మట హేమాడ్ పంత్ చావడి ఉత్సవాన్ని వర్ణించడానికి మొదలిడెను. చావడి ఉత్సవము బాబా శయనశాలను ఇదివరకే వర్ణించి తిని. వారు ఒకనాడు మసీదులోను ఇంకొకనాడు చావడిలోనూ నిద్రించుచుండిరి. మసీదుకు దగ్గరలోనే చావడి రెండు గదులలో ఉన్నది. బాబా మహాసమాధి చెందు వరకు ఒకరోజు మసీదులోను ఇంకొక రోజు చావడిలోనూ నిద్రించుచుండిరి. పంతొమ్మిది వందల పది డిసెంబరు పదవ తేదీ నుండి చావడిలో భక్తులు పూజాహారతులు జరుప మొదలిడిరి. బాబా కటాక్షం చే దీన్నే ఇప్పుడు వర్ణింతుము. చావడిలో నిద్రించు సమయము రాగా భక్తులు మసీదులో గుమిగూడి కొంతసేపు మండపములో భజన చేసేవారు. భజన బృందము వెనక రథము, కుడివైపు తులసి బృందావనము, ముందర బాబా, వీని మధ్య భజన జరుగుచుండెడిది. భజన యందు ప్రీతిగల స్త్రీ పురుషులు సరియైన కాలమునకు వచ్చుచుండిరి. కొందరు తాళములు, చిరతలు, మృదంగము, కంజిర మద్దల్లో పట్టుకొని భజన చేయుచుండేవారు. సూదంటి రాయివలే సాయిబాబా భక్తులందరినీ తమ వద్దకు ఈడ్చుకొనిడివారు. బయట బహిరంగ స్థలంలో కొందరు డివిటీలు సరిచేయుచుండిరి, కొందరు పల్లకీని అలంకరించుచుండిరి, కొందరు బెత్తముల చేత ధరించి శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేకలు వేయుచుండిరి. మసీదు మూలలు తోరణాలతో అలంకరించుచుండిరి. మసీదు చుట్టూ దీపముల వరుసలు కాంతిని వెదజల్లుచుండెను. బాబా గుర్రము శ్యామకర్ణ సజ్జితమై బయట నిలుచుచుండును. అప్పుడు తాత్యాపాటీలు కొంతమందిని వెంటబెట్టుకుని వచ్చి బాబాను సిద్ధంగా ఉండుడని చెప్పెడివాడు. బాబా నిశ్చలంగా కూర్చునేవారు.
తాత్యా పాటీలు వచ్చి బాబా చంకలో చేయి వేసి లేవనెత్తుచుండెను. తాత్యా బాబాను మామ అని పిలిచెడివాడు. నిజంగా వారి బాంధవ్యము మిక్కిలి సన్నిహితమైంది. బాబా శరీరంపై మామూలు కఫిని వేసుకొని చంకలో సటకా పెట్టుకొని చిలుమును పొగాకును తీసుకొని పైన ఉత్తరీయం వేసుకొని బయలుదేరడానికి సిద్ధపడుచుండిరి. పిమ్మట తాత్యా జలతారు సెల్లాను బాబా ఒడలిపై వేసెడివాడు. అటు పిమ్మట బాబా తన కుడి పాదము బొటన వేలుతో దునిలోని కర్రలను ముందుకు తోసి కుడి చేతితో మండుచున్న దీపాన్ని ఆర్పి చావడికి బయలుదేరేవారు. అన్ని వాయిద్యాలు మ్రోగడివి. మతాబా మందు సామాన్లు అనేక రంగులు ప్రదర్శించుచూ కాలడివి. పురుషులు స్త్రీలు బాబా నామం పాడుతూ మృదంగము వీణల సహాయంతో భజన చేస్తూ ఉత్సవంలో నడువచుండేవారు. కొందరు సంతసంతో నాట్యమాడుచుండిరి, కొందరు జెండాలను చేత పట్టుకొంచుండిరి. బాబా మసీదు మెట్లపైకి రాగా బాల్దారులు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేకలు పెట్టుచుండిరి. బాబాకు ఇరుప్రక్కల చామర్లు మొదలగునే పట్టుకొని విసురుచుండిరి. మార్గమంతయు అడుగులకు మడుగులు పరచుడువారు. వానిపై బాబా భక్తుల కేలూతుతో నడిచెడువారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాహు సాహెబ్ జోగు శిరస్సుపై ఛత్రమును పట్టుకునేవారు. ఈ ప్రకారంగా బాబా చావడికి పయనమగుచుండిరి. బాగుగాను పూర్తిగాను అలంకరించిన ఎర్ర గుర్రము శ్యామకన్న దారి తీయుచుండెను. దాని వెనుక పాడెడువారు, భజన చేయువారు, వాద్యములు మ్రోగించువారు, భక్తుల సమూహం ఉండెడిది. హరినామస్మరణతోనూ బాబా నామస్మరణతోనూ ఆకాశము బ్రద్దలగునట్ల మారుమ్రోగుచుండెను. ఈ మాదిరిగా శోభాయాత్ర మసీదు మూల చేరేసరికి ఉత్సవంలో పాల్గొనే వారందరూ ఆనందించుచుండిరి. ఈ మూలకు వచ్చేసరికి బాబా చావడి వైపు ముఖమును పెట్టి నిలిచి ఒక విచిత్రమైన ప్రకాశంతో వెలిగేవారు. వారి ముఖము ఉదయ సంధ్య వలె లేదా బాలభానుని వలె ప్రకాశించుచుండెడిది. అచ్చట బాబా ఉత్తరము వైపు ముఖమును పెట్టి కేంద్రీకరించిన మనస్సుతో నిలిచెడివారు. వారెవరో పిలుచునట్టులా కనిపించెడిది. సమస్త వాయిద్యాలు మ్రోగుచున్నప్పుడు బాబా తన కుడి చేతిని క్రిందకి మీదకు ఆడించేవారు. అట్టి సమయమున కాకాసాహెబ్ దీక్షిత్ ముందుకు వచ్చి ఒక వెండి పళ్ళెంలో పువ్వులు గులాలు పొడిని తీసుకొని బాబాపై పెక్కుసార్లు చల్లుచుండేవారు. అట్టి సమయమునందు సంగీత వాయిద్యాలు వాని శక్తి కొలిది ధ్వనించుచుండెను. బాబా ముఖము స్థిరమైన ద్విగుణీకృత ప్రకాశము తోడను సౌందర్యం తోడను వెలుగుచుండెను. అందరూ ఈ ప్రకాశమును మనసారా గ్రోలుచుండిరి. ఆ దృశ్యమును ఆ శోభను వర్ణించుటకు మాటలు చాలవు. ఒక్కొక్కప్పుడు ఆనందాన్ని భరించలేక మహల్సాపతి దేవత ఆవేశించిన వాని వలె నృత్యము చేసేవాడు. కానీ బాబా యొక్క ధ్యానము ఏమాత్రము చెదరక ఉండేటిది.
చేతిలో లాంతరును పట్టుకొని తాత్యా పాటీలు బాబాకు ఎడమ ప్రక్క నడుచుచుండెను. భక్త మహల్సాపతి కుడివైపు నడుచుచు బాబా సెల్లాయంచును పట్టుకునేవారు. ఈ ఉత్సవము ఎంతో రమణీయంగా ఉండెడిది. వారి భక్తి చెప్పనలవి కానిది. ఈ పల్లకి ఉత్సవాన్ని చూచుటకు పురుషులు, స్త్రీలు, ధనికులు, పేదవారు గుమికూడుచుండిరి. బాబా నెమ్మదిగా నడుచుచుండిరి. భక్తి ప్రేమలతో భక్త మండలి బాబాకి ఇరుప్రక్కలా నడుచుచుండేవారు. వాతావరణం అంతయు ఆనందపూర్ణమై ఉండగా శోభాయాత్ర చావడి చేరుచుండెను. ఆ దృశ్యము ఆ కాలము గడిచిపోయినవి. ప్రస్తుతం గాని ఇక ముందు గాని ఆ దృశ్యాన్ని గనలేము. అయినను ఆ దృశ్యమును జ్ఞప్తికి తెచ్చుకొని భావన చేసినచో మనసుకు శాంతి తృప్తి కలుగును. చావడిని బాగుగా అలంకరించుచుండిరి. దానిని తెల్లని పై కప్పుతోనూ నిలువుటద్దంతోనూ అనేక రంగుల దీపములతోనూ వ్రేలాడకట్టిన గాజుబొడ్డెలతోనూ అలంకరించుచుండిరి. చావడి చేరగానే తాత్యా ముందు ప్రవేశించి ఒక ఆసనంను వేసి బాలీసు నుంచి బాబాను కూర్చుండబెట్టి మంచి అంగరకా తొడిగించిన పిమ్మట భక్తులు బాబాని వేయి విధములా పూజించుచుండిరి. బాబా తలపై తురాయి కిరీటమును పెట్టి పువ్వుల మాలలను వేసి మెడలో నగలు వేయుచుండిరి. ముఖమునకు కస్తూరి నామమును మధ్యను బొట్టును పెట్టి మనస్ఫూర్తిగా బాబా వైపు హృదయానందకరంగా చూచెడివారు. తలపై కిరీటము అప్పుడప్పుడు తీయుచుండెడివారు. లేంచో బాబా దాన్ని విసిరివేయుచునని వారి భయము. బాబా భక్తుల అంతరంగమును గ్రహించి వారి కోరికలను లొంగి ఉండెడివారు. వారు చేయు దానికి అభ్యంతరము పెట్టేవారు కాదు. ఈ అలంకారంతో బాబా మిక్కిలి సుందరంగా కనిపిస్తూ ఉండేవారు. నానాసాహెబ్ నిమోర్కరు గిర్రున తిరుగు కుచ్చుల ఛత్రమును పట్టుకొంచుండెను. బాపు సాహెబ్ జోగు ఒక వెండి పళ్ళెంలో బాబా పాదాల్ని కడిగి అర్ఘ్యపాద్యములను అర్చించి చేతులకు గంధమును పూసి తాంబూలమునిచ్చుచుండెను. బాబా గద్దెపై కూర్చుని ఉండగా తాత్యా మొదలైన భక్తులు వారి పాదాలకు నమస్కరించుచుండిరి. బాలీసుపై ఆనుకొని బాబా కూర్చుని ఉండగా భక్తులు ఇరువైపులా చామరాలతోనూ విసనకర్రలతోనూ విసురుచుండిరి. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకు ఇవ్వగా అతడు ఒక పీల్పు పీల్చి బాబాకిచ్చుచుండెను. బాబా పీల్చిన పిమ్మట భక్త మహల్సాకు ఇచ్చుచేరువారు. తదుపరి ఇతరులకు లభించుచుండెడిది. జడమగు చిలుము ధన్యమైంది. మొట్టమొదట అది అనేక తప పరీక్షలకి ఆగవలసి వచ్చింది. కుమ్మర్లు దాన్ని త్రొక్కుట, ఎండలో ఆరబెట్టుట, నిప్పులో కాల్చుట వంటివి సహించి తుదకు అది బాబా ముద్దుకు హస్తస్పర్శకు నోచుకున్నది. ఆ ఉత్సవము పూర్తి అయిన పిమ్మట భక్తులు పూలదండలను బాబా మెడలో వేసెడివారు.
వాసన చూచుటకు పువ్వుల గుత్తులను చేతికిచ్చేవారు. బాబా నిర్వ్యామోహము అభిమానరాహిత్యాలకు అవతారమగుట చేత ఆ అలంకరణలను గాని మర్యాదల్ని గాని లెక్కపెట్టేవారు కాదు. భక్తులందు గల అనురాగముచే వారి సంతుష్టి కొరకు వారి ఇష్టానుసారము చేయుటకు ఒప్పుకొనేవారు. ఆఖరుకు బాపు సాహెబ్ జోగు సర్వలాంఛనాలతోనూ హారతినిచ్చేవారు. హారతి సమయమున బాజా భజంత్రి మేళతాళాలు స్వేచ్ఛగా వాయించేవారు. హారతి ముగిసిన పిమ్మట భక్తులు ఆశీర్వాదాన్ని పొంది బాబాకు నమస్కరించి ఒకరి తర్వాత ఒకరు తమ తమ ఇండ్లకు పోవుచుండిరి. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించిన పిమ్మట తాత్యా ఇంటికి పోవుటకు లేవగా బాబా ప్రేమతో అతనితో ఇట్లనెను, నన్ను కాపాడుము, నీకిష్టమున్నచో వెళ్ళుము, కానీ రాత్రి ఒకసారి వచ్చి నా గూర్చి కనుగొనుము. అట్లనే చేయుదునంచు తాత్యా చావడి విడిచి గృహమునకు పోవుచుండెను. బాబా తన పరుపును తానే అమర్చుకునేవారు. యాభై అరవై దుప్పట్లను ఒకదానిపై ఇంకొకటి వేసి దానిపై నిద్రించేవారు. మనము కూడా ఇప్పుడు విశ్రమించదము. ఈ అధ్యాయమును ముగించక ముందు భక్తులకు ఒక మనవి. ప్రతిరోజు రాత్రి నిద్రించడానికి ముందు సాయిబాబాను, వారి చావడి ఉత్సవాన్ని జ్ఞప్తికి తెచ్చుకొనవలెను. శ్రీ సాయినాథాయ నమః. ముప్పై ఏడవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.